అక్రూర వరద మాధవ చక్రాయుధ ఖడ్గపాణి శౌరి ముకుంద శక్రాది దివిజ సన్నుత శుక్రార్చిత నన్ను కరుణ జూడుము కృష్ణ. ఈరోజు ధనుర్మాసం ముగ్గు వేస్తూ ఉడుపి ఆలయ విశేషాలను తెలుసుకుందాం. నమస్తే, welcome to my channel Gayathri Pavan Speaks. Udupi ఆలయం కర్ణాటకలో ఉంది. ద్వైత సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన మధ్వాచార్యుల వారు ఒకరోజు వేకువజామునే సముద్ర తీరానికి వెళ్ళి స్నానం చేసి ప్రాత సంధ్యాధికాలు ముగించుకొని ఆ తీరంలోనే కూర్చుని ద్వాదశ స్తోత్ర రచనను ప్రారంభించారు. తపోదీక్షతో ద్వాదశ స్తోత్ర రచన సాగుతోంది. ఆ రోజు పర్వదినం కావడంతో అనేక మంది ప్రజలు కూడా సముద్ర స్నానానికి వచ్చారు. ప్రశాంతమైన ప్రాతకాలం, భక్తి ప్రపత్తులు ప్రసరించడానికి అనువైన సమయం. అలాంటి నేపథ్యంలో మధ్వాచార్యుల వారు నిరాటంకంగా ద్వాదశ స్తోత్రంలోని ఐదు అధ్యాయాల రచన పూర్తి చేశారు. ఆరవ అధ్యాయం ప్రారంభం కాబోతున్న సమయంలో ద్వారక నుండి సరుకులు తీసుకువస్తున్న ఒక నౌక తీరం వెంట వెళుతుండగా అకస్మాత్తుగా విపరీతంగా గాలులు ప్రారంభమయ్యాయి. ఈ గాలులకు సముద్ర కెరటాలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. నౌక ప్రమాదంలో చిక్కుకుంది. క్రమంగా నౌకలోకి నీరు చేరడం ఆరంభమైంది. ఏ క్షణాన్నైనా నౌక మునిగిపోవడానికి సిద్ధంగా ఉంది. నావికులందరూ భయాందోళనకు గురైన సమయంలో చివరి ప్రయత్నంగా నౌకకు సంబంధించిన ముఖ్య వ్యాపారి ఒకతను తీరం వైపు చూస్తూ రక్షించే వారి కోసం ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. అంత దూరం నుంచి కూడా ఒడ్డున నిశ్చలంగా కూర్చుని రచన చేసుకుంటున్న మధ్వాచార్యుల వారు ఆ వ్యాపారికి స్పష్టంగా కనిపించారు. ఆచార్యుల వైపు చేతులూపుతూ రక్షించమని గట్టిగా వేడుకుంటున్నాడు. అంతటి హోరు గాలిలోనూ అంత దూరం నుంచి వ్యాపారి చేస్తున్న ప్రార్థన మధ్వాచార్యుల చెవిని తాకింది. అప్రయత్నంగా అటుకేసి తల తిప్పారు. జాలి కలిగింది. వెంటనే తన ఉపవస్త్రం ఒక కొసను పట్టుకొని గాలిలో నావకేసి విసిరి వెనక్కి తీసుకున్నారు. అంతే, ఆ క్షణం వరకు సముద్రంలో మునిగిపోతుందా అన్నట్లున్న నౌక ఒక్కసారిగా స్తబ్దతకు వచ్చింది. ఎవరో తాళ్లు పట్టి లాగినట్లుగా తీరానికి చేరి స్థిరంగా నిలిచింది. నావికులందరూ సురక్షితంగా ఒడ్డుకు చేరారు. అంతకు మునుపు ప్రార్థన చేసిన వ్యాపారి వడివడిగా మధ్వాచార్యుల వారిని సమీపించి సాష్టాంగ నమస్కారం చేశాడు. అనేక విధాలుగా స్తుతించాడు. అంజలి ఘటించి, స్వామి, నా వద్ద అమూల్యమైన వస్తువులు అనేకం ఉన్నాయి. వాటిలో మీరు కోరుకున్నది ఏదైనా సరే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. దయచేసి కాదనకండి అన్నాడు. మధ్వాచార్యుల వారు చిరునవ్వు నవ్వి, నువ్వు నాకు బహుమతిగా ఇవ్వాలనుకుంటున్న అమూల్యమైన వస్తువు నీ నౌకలో ఉన్న రెండు గోపీచందనపు గడ్డలు, ఇయ్యగలవా అన్నారు. వ్యాపారి ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే గోపీచందనం ద్వారకలో ఎక్కడ పడితే అక్కడ దొరికే మట్టి. పడవలలో సరుకులు ఎక్కించేటప్పుడు దించేటప్పుడు బరువు సమతూకం తప్పిపోకుండా గోపీచందనపు గడ్డల సహాయంతో నౌకలో సరుకును అటూ ఇటూ సర్దుతూ ఉంటారు. అలాంటి గోపీచందనం మట్టిగడ్డలు ఈ మహానుభావుడు కోరడం ఆ వ్యాపారికి వింతగా అనిపించింది. గోపీచందనం తప్ప తనే బహుమతి తీసుకోనని ఖరాఖండిగా చెప్పారు. చివరకు ఆ వ్యాపారి స్వామి కోరిన ఆ గోపీచందనం గడ్డలను ఇవ్వడానికి సిద్ధపడి అవి కోరడంలోని పరమార్థం ఏమిటో, ఆ మట్టిగడ్డల మహిమ విశేషాలేమిటో తెలుపమని ప్రార్థించాడు. ఆచార్యుల వారు చిరునవ్వు చిందిస్తూ నువ్వే చూడు అంటూ ఆ గడ్డలను అందరూ చూస్తుండగానే నీటితో కరిగించారు. ఆ సమయంలో అక్కడ ఓ అద్భుతం జరిగింది. ఒక గోపీచందనం గడ్డ నుంచి బలరాముని విగ్రహం, రెండవ దాని నుంచి శ్రీకృష్ణుని విగ్రహం బయటపడ్డాయి. అక్కడున్న వారందరూ సంభ్రమాశ్చర్యాలలో మునిగిపోయారు. శ్రీకృష్ణ విగ్రహ దర్శనం జరిగిన వెంటనే మధ్వాచార్యులు ద్వాదశ స్తోత్రంలోని ఆరవ అధ్యాయంలో దశావతారాన్ని వర్ణించారు. బలరాముడి విగ్రహాన్ని అక్కడే ప్రతిష్ఠించి శ్రీకృష్ణుడి విగ్రహం తీసుకుని ఉడుపికి ప్రయాణమయ్యారు. ఈ శ్రీకృష్ణుడి విగ్రహం సామాన్యమైంది కాదు. ఒకసారి దేవకీదేవి, కృష్ణ, నీ బాల్యలీలలు చూసే భాగ్యం యశోదకు కలిగినట్లు నాకు కలగలేదు. వాటి గురించి విని విని ఎప్పటికైనా చూడాలని నా మనస్సు ఉవ్విళ్ళూరుతోంది. చూపించవా కృష్ణ అని ప్రార్థించింది. కృష్ణుడు అనుగ్రహించాడు. మరుక్షణంలో శైశవ దశలో కృష్ణుడిగా మారిపోయాడు. తప్పటడుగులు వేస్తూ నడిచాడు. దేవకీదేవి ఒడిలో కూర్చున్నాడు. ఆమె స్తన్యాన్ని త్రాగాడు. కేరింతలు కొట్టాడు. కుండ పగులగొట్టి వెన్న తిన్నాడు. ఒంటినిండా వెన్న రాసుకున్నాడు. పామును తాడులాగా పట్టుకొని మజ్జిగ చిలికినట్లు నృత్యం చేశాడు. మరీ ముఖ్యంగా తనతో పాటు అన్న బలరాముణ్ణి కూడా చూపించాడు. ఈ చేష్టలను చూసి దేవకీదేవి పరవశించి మైమర్చిపోయింది. ఇదంతా గమనిస్తున్న రుక్మిణీదేవి తన పతిదేవుని శైశవ రూపాన్ని ప్రపంచమంతా చూసి తరించాలని భావించి వెంటనే విశ్వకర్మను పిలిపించి ఆయా రూపాల్లో శైశవకృష్ణుడు బలరాముని విగ్రహాలను చేయించింది. ముందుగా తానే సకల వైభవాలతో విగ్రహాలను స్వయంగా పూజించింది. కృష్ణావతారం ముగిసింది. మరికొంతకాలానికి ద్వారక సముద్రంలో మునిగిపోయే సమయం ఆసన్నమైంది. దూరదృష్టితో అర్జునుడు ఆ విగ్రహాలను తీసుకుని వెళ్ళి ఒక ప్రదేశంలో ప్రతిష్ఠించి దానికి రుక్మిణీవనం అని నామకరణం చేశాడు. కాలక్రమంలో ఆ వనమంతా గోపీచందనం అనే మట్టిలో కలిసి కనుమరుగైపోయింది. నావికులు తమ నౌకల్లో సమతూకాన్ని పాటించడం కోసం గోపీచందనం గడ్డల్ని మోసుకెళ్లే అలవాటు ప్రకారం కాకతాళీయంగా ఈ విగ్రహాలున్న గోపీచందనం గడ్డల్ని కూడా నౌకలోకి చేర్చారు. వాటి విలువ తెలియకుండానే వాటిని తీసుకెళ్లే భాగ్యం ఆ వ్యాపారికి లభించింది. ఆ విగ్రహం ఆ నౌకలో వస్తోందని మధ్వాచార్యుల వారి దివ్య దృష్టికి ముందే తెలుసు. శ్రీకృష్ణుడి ప్రతిమను మధ్వాచార్యులు తమ శిష్యుల చేత మాధవ సరోవరంలో ప్రక్షాళన చేయించారు. తరువాత తామే స్వయంగా అభిషేకించారు.
ఈ అభిషేకానికి మునుపు నలుగురు శిష్యులు సునాయాసంగా ఎత్తిన ఆ విగ్రహం మధ్వాచార్యుల వారు అభిషేకించిన తరువాత ముప్పై మంది కలిసినా ఎత్తడం సాధ్యం కాలేదు. ఎందుకంటే మధ్వాచార్యుల అభిషేకంతో ఆ విగ్రహంలో శ్రీకృష్ణుడి దివ్యశక్తి పరిపూర్ణంగా ఏర్పడింది. ఒక చేత కవ్వాన్ని, మరొక చేత కవ్వపు త్రాడును పట్టుకొని కనిపించే బాలకృష్ణుని రూపాన్ని భక్తులు ఉడిపి కృష్ణ మందిరంలో దర్శిస్తారు. సంసార సాగరాన్ని మధించి మోక్షమనే వెన్నను అందిస్తానని చెప్పడమే ఈ ప్రతిమా భంగిమలోని అంతరార్థం. ఉడుపి విశేషాలను మాట్లాడుకుంటున్నప్పుడు శ్రీకృష్ణుడి పరమ భక్తుడైన కనకదాసుని గురించి మాట్లాడుకోకుండా ఉండలేము. వ్యాసరాయుల వారి అనుచరుడు కనకదాసు. కనకదాసు ఒకసారి ఉడిపి కృష్ణుణ్ణి దర్శించుకోవడానికి ఆలయానికొచ్చాడు. కానీ ఆలయ పెద్దలు కనకదాసును శ్రీకృష్ణ దర్శనానికి అనుమతినివ్వలేదు. కనకదాసు గుడి బయట కూర్చొని భక్తి పారవశ్యంతో శ్రీకృష్ణ కీర్తనలు గానం చేశాడు. కొన్ని వారాల పాటు కనకదాసు గుడి బయట స్వంతంగా వంట చేసుకుని తింటూ కృష్ణ కీర్తనలు గానం చేస్తూనే ఉన్నాడు. అప్పుడు ఒకరోజు గుడి గోడ పడిపోయి స్వామి విగ్రహం కనకదాసు ఉన్న వైపుకు తిరిగింది. గుడి ఆవరణ చుట్టూ ఉన్న ప్రహారీకి ఒక పగులు ఏర్పడింది. ఆ పగులు గుండా కనకదాసు స్వామిని దర్శించుకున్నాడు. ఈ కారణంగానే ఉడిపి దేవాలయం తూర్పు ముఖంగా ఉన్నప్పటికీ శ్రీకృష్ణ విగ్రహం మాత్రం పడమర ముఖంగా ఉంటుంది.
తొమ్మిది రంధ్రాలున్న కిటికీ నుంచే ఉడిపి కృష్ణుడు దర్శనమిస్తాడు.
కంటికి రెప్ప విదంబున బంటుగదాయనుచు నన్ను బాయకయపుడున్ జంటై నీ ఉండుటనే కంటకమగు పాపములను గడచితి కృష్ణ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Gayathri Pavan Speaks. జై శ్రీరామ్.